నిన్న తిరుపతి వెళ్ళాను. తిరుపతిలో బంధుమిత్రులతో ఫ్యామిలీతో వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత వెంగమాంబ ఉచిత భోజనశాలకు వెళ్ళి భోంచేశాను. భోజనం చాలా బాగుంది అని ప్రశంసించాను. నీట్గా జరుగుతుందని నేను చెప్పాను. అది కొత్తగా జరుగుతుంది కాదు, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభించబడినటువంటి ఉచిత అన్నదాన ప్రసాదం అప్పటి నుంచి ఇప్పటి వరకు సాగుతూ ఉంది. ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు దానికి మీబోటి వాళ్ళు ధర్మాత్ములు ఇచ్చారు. ఆ డబ్బులన్నీ ఉన్నాయి, నీట్గా చేస్తున్నారు. ఎప్పుడు చేస్తున్నారు? బీఆర్ నాయుడు వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచే చేయట్లా, ఎనభై ఐదు నుంచి చేస్తున్నారు. ఇవాళ నేను అది ప్రశంసిస్తే ఈ ఎల్లో మీడియా బీఆర్ నాయుడిని మెచ్చుకున్నానంట. బీఆర్ నాయుడు నేను ఎందుకు మెచ్చుకుంటాను? బీఆర్ నాయుడు ఏమన్నా భక్తుడా? బీఆర్ నాయుడు అనే వ్యక్తి ఒక వ్యాపారస్తుడు, ఒక పొలిటికల్ బ్రోకర్. ఆ బీఆర్ నాయుడిని నేను మెచ్చుకున్నానని, ఆ బీఆర్ నాయుడికి ప్రశంసలు అందించానని ఎవరు చెబుతున్నారు? బీఆర్ నాయుడు ఛానల్ వాళ్ళు చెబుతున్నారు. నా ఛానల్లో పెట్టుకుని దాన్ని తీసుకెళ్ళి ఎందుకు?